Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శుక్రమౌఢ్యమిలో ఎలాంటి పనులు చేయవచ్చో, ఎలాంటి పనులు చేయకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై రెండో సంవత్సరం సెప్టెంబర్ పదిహేనో తేదీ నుంచి శుక్రమౌఢ్యమి ప్రారంభమవుతుంది. డిసెంబర్ రెండో తేదీ వరకు శుక్రమౌఢ్యమి ఉంది. అంటే మొత్తం డెబ్భై తొమ్మిది రోజుల పాటు శుక్రమౌఢ్యమి ఉంది. ఏ గ్రహమైనా సూర్యుడికి దగ్గరగా వస్తే ఆ గ్రహానికి ఉన్న శక్తి తగ్గిపోతుంది. దీన్నే మూఢమి, మౌఢ్యము అనే పేర్లతో పిలుస్తారు. సెప్టెంబర్ పదిహేనవ తేదీ శుక్రుడు సూర్యుడికి దగ్గరగా రావటం వల్ల శుక్రుడి బలం తగ్గిపోయింది. అందుకే శుక్రమౌఢ్యమి ప్రారంభమైంది. ఈ శుక్రమౌఢ్యమి జరుగుతున్న సమయంలో కొన్ని పనులు చేయవచ్చు, కొన్ని పనులు చేయరాదని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. మంగళ తోరణాలు ఇంటికి కట్టి చేసే ఏ కార్యక్రమాలు శుక్రమౌఢ్యంలో చేయకూడదు. అయితే సత్యనారాయణ స్వామి వ్రతం మాత్రం చేసుకోవచ్చు. కానీ ఒక ముహూర్తం పెట్టి చేసే ఏ పనులు కూడా శుక్రమౌఢ్యంలో చేయకూడదు. శుక్రమౌఢ్యంలో వివాహాలు చేయకూడదు. పెళ్లి చూపులు చూడకూడదు. అత్యవసరమైతే మాత్రం పెళ్లి చూపులు చూసుకోవచ్చు. ఆపద్ధర్మంగా పెళ్లి చూపులు చూసినా శుక్రమౌఢ్యమి తర్వాత మళ్ళీ పెళ్లి చూపులు చూసుకోవాలి. అయితే పెళ్లికి సంబంధించిన కార్యక్రమాలు శుక్రమౌఢ్యంలో చేసుకోవచ్చు. శుభలేఖలు పంచిపెట్టడం, పెళ్లికి సంబంధించినటువంటివి పనులు చేసుకోవటం, ఇలాంటివి మాత్రం శుక్రమౌఢ్యంలో చేసుకోవచ్చు. అలాగే శుక్రమౌఢ్యమిలో వాహనాలు కొనుక్కోవటానికి డబ్బులు ఇవ్వటం, వాహనాలు కొనటం ఇలాంటివి చేయకూడదు. అలాగే ఇల్లు కొనటము, ఇల్లు కొనటానికి డబ్బులు ఇవ్వటం ఇలాంటివి చేయకూడదు. అత్యవసరమైతే మాత్రం ఆపద్ధర్మంగా కొంత అడ్వాన్స్ ఇచ్చుకోవచ్చు. ఇల్లు కొనుక్కోవటానికి అడ్వాన్స్ ఇవ్వచ్చు. బండి కానీ కారు కానీ కొనుక్కోవటానికి అడ్వాన్స్ ఇవ్వచ్చు. అలా అడ్వాన్స్ ఇచ్చి బుక్ చేసుకొని మౌఢ్యమి పూర్తయిన తర్వాత పూర్తిగా రిజిస్ట్రేషన్ చేసుకోవటం, పూర్తిగా బండిని కొనుక్కొని ఇంటికి తెచ్చుకోవటం చేయాలి. అలాగే గృహారంభం, శంకుస్థాపన శుక్రమౌఢ్యంలో చేయకూడదు. ఉపనయనం శుక్రమౌఢ్యంలో చేయకూడదు. పది మంది కలిసి నిర్వహించేటటువంటి కార్యక్రమాలు, ముహూర్తం ఉన్న కార్యక్రమాలేవి శుక్రమౌఢ్యమిలో చేయకూడదు. అయితే శుక్రమౌఢ్యమిలో గ్రహదోష నివారణ జపాలు చేయించుకోవచ్చు. గ్రహదోష నివారణ కోసం దానాలు ఇచ్చుకోవచ్చు. హోమాలు చేసుకోవచ్చు. గ్రహదోష నివారణకు చేసే జపదాన తర్పణ హోమాలన్నీ శుక్రమౌఢ్యమిలో చేసుకోవచ్చు. అదేవిధంగా శుక్రమౌఢ్యమిలో వైద్య పరీక్షలు చేయించుకోవచ్చు. వైద్యులను కలుసుకొని వైద్యుల సలహాలు సూచనలు తీసుకోవచ్చు. శుక్రమౌఢ్యమిలో ఇల్లు మారకూడదు. అత్యవసరమై ఇల్లు మారారనుకోండి, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నా సరే, పాలు పొంగించుకున్నా సరే, మళ్ళీ మూఢం పూర్తయిన తర్వాత మళ్ళీ ఒకసారి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలి, పాలు పొంగించుకోవాలి, శివాభిషేకం కూడా చేసుకోవాలి. అద్దె ఇంట్లో ఉండేవాళ్ళు కానీ సొంత ఇంట్లో ఉండేవాళ్ళు కానీ శుక్రమౌఢ్యమిలో అత్యవసరంగా ఇల్లు మారవలసి వస్తే ఆపద్ధర్మంగా మాత్రమే ఇల్లు మారవచ్చు. కానీ మూఢం పూర్తయిన తర్వాత మళ్ళీ పాలు పొంగించుకొని సత్యనారాయణ వ్రతం చేసుకోవాలి, శివాభిషేకం చేయించుకోవాలి. శుక్రమౌఢ్యమి జరుగుతున్న సమయంలో ప్రధానంగా వృషభ రాశి, తులారాశి అంటే శుక్రుడి రాశుల వాళ్ళు, మకర రాశి, కుంభరాశి అంటే శని రాశుల వాళ్ళు, మిథున రాశి, కన్యారాశి అంటే బుధుడి రాశుల వాళ్ళు. ఈ రాశుల వాళ్ళు మాత్రం ప్రతిరోజు స్నానం చేశాక ఓం ఘం శుక్రాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. శుక్రమౌఢ్యమి పూర్తయిన తర్వాత శుక్రుడి వల్ల విపరీత రాజయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. మీకు జీవితంలో ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే ఆ సమస్యకు చక్కటి పరిష్కార మార్గం, సులభమైన పరిష్కార మార్గం తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.